హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to our channel. నేను మీ శైలజ వేణుగోపాల్. ఈరోజు మన వీడియో వచ్చేసి మైసూర్ పాక్ తయారీ విధానం చూసేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈజీ పద్ధతిలో మైసూర్ పాక్ అయితే తయారు చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు చక్కెర. ఈ కప్పు చక్కెర నేనైతే పొడి పట్టుకున్నాను, ఇంకా కొంచెం ఉంది మిక్సీ గిన్నెలో, ఇందులో కొంచెం వేసాను అనమాట. కొంచెం పాలు, కొంచెం ఆయిల్, నెయ్యి ఉంటే నెయ్యి అయితే వేసుకోండి. నా దగ్గర నెయ్యి లేదు, నేను అందుకనే నూనె అయితే వేస్తున్నాను. ఫ్రీడమ్ ఆయిల్ కానీ గోల్డ్ డ్రాప్ కానీ ఏదైనా వేయండి, పప్పుల నూనె కాకుండా. పప్పుల నూనె అయితే వాసన వస్తుంది కదా. ఇప్పుడైతే మనం పిండి అయితే కలిపేసుకుందాము. నేను జల్లించి తీసుకున్నాను శనగపిండి, ఒక కప్పు తీసుకున్నాను. ఇందులో కొంచెం శనగపిండి, నూనె వేసి బాగా కలుపుదాము ఉండలు లేకుండా. ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. నేను స్టవ్ అయితే ఆన్ చేయలేదు ఇంకా. వీటిని అయితే పూర్తిగా కలిపేద్దాము ఉండలు లేకుండా. కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేద్దాము. చూడండి, ఇలా బాగా కలిపేసాను కదా. ఎప్పుడైతే స్టవ్ ఆన్ చేస్తాను నేను. స్టవ్ ఆన్ చేసి దీన్ని బాగా ఉడికించాలి మనం. స్టవ్ వచ్చేసి సిమ్లోనే పెట్టండి, ఫుల్గా పెట్టద్దు. ఫుల్గా పెడితే శనగపిండి కదా మాడిపోతుంది. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వాడుకోవచ్చు, నెయ్యి లేని వాళ్ళ కోసం ఇది. నెయ్యి లేదు నా దగ్గర అని అనుకున్న వాళ్ళు ఇలా ఆయిల్ వేసి అయితే చేసుకోవచ్చు. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా సమ్మర్ హాలిడేస్లో, పిల్లల కోసం ప్రత్యేకించి. చూడండి, శనగపిండి అయితే మంచిగా ఉడుకుతుంది కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా కొంచెం దగ్గర పడాలి. ఇంకా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం చక్కెర పొడి అయితే వేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి దీన్ని, ఎందుకంటే అక్కడే మాడిపోతుంది కనుక. చూడండి, శనగపిండి అయితే బాగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే చక్కెర వేద్దాము. చూడండి, దీన్ని మంచిగా కలిపిన తర్వాత కొంచెం మనకు పొడి పొడిగా అవుతుంది కదా. మనం ముందుగా పాలు అయితే తీసుకున్నాం కదా, ఆ పాలు ఇందులో వేసుకొని కలుపుకోవాలి మనం. చూడండి, మొత్తం ఇలా కలిపేసాం కదా. ఇందులో కొంచెం పాలు వేసి అయితే కలుపుకుందాము. పాలు లేదు అంటే మన దగ్గర నెయ్యి ఉన్నా వేసుకోవచ్చు, కానీ నేను మొత్తం ఆయిల్తో చేస్తున్నా కదా, అందులో కొంచెం పాలు అయితే వేసుకుందాము. చాలు. పాలు సరిపోలేదు అంటే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. మనకైతే ఈ పాలు సరిపోతాయి ఇప్పటికీ. ఇప్పుడు ప్యాన్ నుండి మనకు సపరేట్ అవ్వాలి అన్నమాట ఈ స్వీట్ అనేది. ఇందులో కొంచెం ఇలాచి అయితే వేస్తున్నా. దీన్ని మనం దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఆగాము అడుగంటిపోతుంది.
చూడండి, మనకైతే స్వీట్ అయితే దగ్గర పడింది. స్వీట్ రెడీ అయిపోయినట్లే. దీన్ని మనం ఇప్పుడు వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాము. చూడండి, నేనైతే గిన్నెలోకి తీసుకుంటున్నా. చూడండి, మైసూర్ పాక్ గోరువెచ్చగా ఉన్నప్పుడు నేనైతే ఇలా ఘాట్లు పెట్టి కట్ చేశాను అనమాట. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి, పీసులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. చివరిగా మనకు మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. మనకు నార్మల్గా చేసే మైసూర్ పాకు దాని ప్రాసెసింగ్ వేరే. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈజీ పద్ధతిలో ఇలా అయితే చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు అయినట్లయితే మా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.